Hi viewers, welcome to Aadhan. మరొకొండం, నేను మీ ప్రసాద్. పోలీసు విచారణలో మాజీ C I D chief P V Sunil Kumar మరి ఆయనకి ఉచ్చు బిగిసినట్లేనా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎందుకంటే అన్ని ట్విస్టులు ఉన్నాయి. సో దానికంటే ముందుగా pv sunil kumar పైన మీకు ఎటువంటి అభిప్రాయం ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే pv sunil kumar తెలుసు కదా, మాజీ సిఐడి చీఫ్గా పనిచేశారు గత ప్రభుత్వ హయాంలో. ఆయన ఇక్కడ ఏ రకంగా చేశారు ఏంటి అని చెప్పేసి సాక్షాత్తు రఘురామకృష్ణరాజు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సాక్షాత్తు ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, దానంతటికి ప్రధాన కారకులు pv sunil kumar గారే అని చెప్పేసి ఆ ఫిర్యాదులో పేర్కొనడం, ఇవే కాకుండా ఇంకా అనేక రకాలైన ఆరోపణలు కూడా ఆయన పైన ఉన్నాయి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఏంటి అంటే, ఇక పోలీసు విచారణకి ఆదేశాలు జారీ చేసింది చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు. ఆయన సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి ఆర్పి సిసోడియా గారిని ఈ విచారణకు సంబంధించి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. అట్లాగనే ఆదేశాలు జారీ చేశారు. సో ఇక్కడ ఈ అభియోగాలన్నీ కూడా సరైనవి కావు అని చెప్పేసి pv sunil kumar ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ప్రభుత్వం దాన్ని తిరస్కరించింది. అయితే ఆయన పైన అనేక రకాలైన అవినీతి ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి సాక్షాత్తు రఘురామకృష్ణరాజు గారే ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అట్లాగే రఘురామకృష్ణరాజు గారి కేసులు ప్రభుత్వ నిర్ణయాన్ని విమర్శిస్తూ, అంటే ప్రభుత్వం ఏదైతే ఆ నిర్ణయాలు తీసుకుందో ఆ నిర్ణయాలన్నింటినీ కూడా pv sunil kumar గారు విమర్శిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ఆ సోషల్ మీడియాలో పోస్ట్ పెడతాం కూడా ఏంటి అంటే, ఇక్కడ ఏదైతే జూలై పదకొండవ తేదీన ఆయన పైన ఫిర్యాదు నమోదు చేయడం జరిగింది. అదేంటి, నగరంపాలెం పోలీస్ స్టేషన్లో నేను ఇందాక చెప్పాను కదా, రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదు చేశారని, హత్యాయత్నం, అదే నేను చెప్పిన థర్డ్ డిగ్రీ ఉపయోగించిన హత్యాయత్నం, బెదిరింపులు, నేరపూరిత కుట్ర, ఇవన్నీ కూడా ఆయన పైన నమోదు చేయడం జరిగింది. అయితే ఇవన్నీ కరెక్ట్ కాదు అభియోగాలు అని చెప్పేసి జూలై పన్నెండున ట్విట్టర్లో అధికారిక పోస్టు పెట్టారు pv sunil kumar. సో అయితే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడున ఆయనకి అభియోగాలపైన నమోదు చేయడం జరిగింది. ఇక్కడ విచిత్రమైన విషయం అసలు ఇక్కడే ఉంది.
అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారు కదా, ఈ అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించి ఒక ప్యాకేజీ వైసీపీ ప్రభుత్వం ప్రకటించింది వాళ్ళ అధికారంలో ఉండంగా. ఆ ప్రకటించిన మొత్తాన్ని PV సునీల్ కుమార్ గారు అప్పుడు సిఐడి చీఫ్గా ఉన్నారుగా, దాన్ని దుర్వినియోగం చేశారు అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు శుక్రవారం ఏసీబీ డీజీ అయినటువంటి అతుల్ సింగ్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ దీంట్లో ఎన్ని ట్విస్టులు ఉన్నాయో చూడండి. మామూలుగా నగరంపాలెం పోలీస్ స్టేషన్లో హత్యాయత్నం, నేరపూరిత కుట్ర, ఇవన్నీ కూడా బెదిరింపులు, ఇవన్నీ కేసు నమోదైంది. అది కాకుండా ఏసీబీ అధికారులకు మరొక ఫిర్యాదు. ఆ ఫిర్యాదులో ఏంటి అంటే అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించిన ప్యాకేజీ వ్యవహారంలో అవకతవకలు చేశారు అని చెప్పేసి, అంటే మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తానికి రఘురామకృష్ణరాజు గారు గ్యాదర్ చేసినట్టున్నారు. ఇప్పుడు అదేంటో మీకు తెలియజేస్తా. PV సునీల్ కుమార్ తెలుసు కాబట్టి మీకు ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. tulasi babu అని చెప్పేసి ఇప్పట్లో ఆయన ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో, ఇది రఘురామకృష్ణరాజు గారి కేసుకు సంబంధించిన వ్యవహారంలోనే ఇప్పుడు ఒంగోలు దాకా ర్యాలీ చేయటం, అక్కడ పోలీసులను బెదిరించడం మనం అనేక వీడియోల్లో కూడా చేసాం. సో ఆయన ఈయన కలిసి ఈ అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించిన దాంట్లో చూడండి, రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో వైసీపీ ప్రభుత్వం ప్రకటించింది కదా, ఆ ప్రకటించింది బాపట్ల జిల్లాలోని జే పంగలూరు మండలం రామకూరు గ్రామంలో తొంభై ఆరు మంది నకిలీ బాధితులు వాళ్ళ ఖాతాలకు ఈ యొక్క డబ్బులు బదిలీ చేయటమే కాకుండా మరలా వారి నుంచి తిరిగి ప్రతి ఒక్క బాధితుల దగ్గర నుంచి పదిహేను నుంచి, అది కూడా నకిలీ బాధితులు అంటే గుర్తుంచుకోండి, పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు మరలా వీళ్ళు వసూలు చేసుకున్నారు. సో అంటే వాళ్ళు ఫేక్ బాధితులు అని చెప్పేసి క్లియర్గా తెలిసిపోతుంది కదా. అలాగే ప్రకాశం జిల్లాలోని మరొక నాలుగు వందల మంది, ఇది కాకుండా తెలంగాణలోని షాద్ నగర్లో అగ్రిగోల్డ్ భూములు ఎవరెవరైతే కొన్నారో వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు దండేసుకున్నారట. ఇది ఒక ఎత్తు. మరలా ఇంకొక ట్విస్ట్ ఉంది, చెప్తాను. ఇది గుజరాత్లోని అడియాన్స్ టెక్నాలజీస్ అనే కంపెనీ ఒకటి ఉంది. ఆ కంపెనీకి కోటిన్నర రూపాయలు విలువ చేసే పని ఒకటి అప్పగించారండి. అప్పగించారు కదా, అది అక్కడితో క్లోజ్ అవ్వలా. వారు ఏది ఆ ఆడియన్స్ టెక్నాలజీస్ వారు సబ్ కాంట్రాక్ట్ కింద నైన్ లాజిక్ టెక్నాలజీస్ అనే కంపెనీకి ఇస్తే వాళ్ళు ఏం చేశారు, దానికి అక్కడ తొలి విడత కింద డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈ నైన్ లాజిక్ టెక్నాలజీస్కి సునీల్ కుమార్ గారు చెల్లించారు. ఆ తర్వాత ఆ సంస్థ పేరుతోనే ఇంకొక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేశారు. మరలా ఆ ఫేక్ అకౌంట్ తెరిచి దానికి డెబ్బై ఐదు లక్షల రూపాయలు మళ్ళించి మరలా దాని నుంచి PV సునీల్ కుమార్ అండ్ టీంకి మరలా వాటిని రప్పించేసుకున్నారు.
ఇక్కడ మీరు క్లియర్గా అర్థం చేసుకోండి, మరలా చెప్తాను. గుజరాత్లోని అడియాన్స్ టెక్నాలజీస్ అనే కంపెనీకి కోటిన్నర రూపాయలు విలువ చేసే పని ఒకటి అప్పగించి వాళ్ళ దగ్గర నుంచి సబ్ కాంట్రాక్ట్ కింద ఈ నైన్ లాజిక్ టెక్నాలజీస్ వాళ్ళకి వాళ్ళు వర్క్ ఇచ్చారు. ఇచ్చినట్లుగా చూపించి దానికి మరో డెబ్బై ఐదు లక్షల రూపాయలు నగదు చెల్లించడమే కాకుండా ఆ నైన్ లాజిక్ టెక్నాలజీస్ వాళ్ళ దగ్గరే ఇంకొక ఫేక్ అకౌంట్, అంటే ఫేక్ బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసి దానికి డెబ్బై ఐదు లక్షల రూపాయలు మళ్ళించి మరలా దాని నుంచి వీళ్ళ గ్యాంగ్ వాటిని రప్పించుకొని ఆ తర్వాత ఇంకొక ట్విస్ట్ ఉంది. ఈ నైన్ లాజిక్ టెక్నాలజీస్ సిఈఓ అయినటువంటి కన్నెగంటి ప్రదీప్ ఆయనని, ఆయన సతీమణిని ఇద్దరిని సిఐడి ఆఫీస్కి పిలిపించుకొని వాళ్ళని బెదిరించడం, అక్కడ ఇక్కడ తప్పుడు నార్కోటిక్ కేసు నమోదు చేస్తామని చెప్పేసి చెప్పి వారి దగ్గర నుంచి ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలు మరలా తిరిగి దండుకున్నారు. అక్కడ ఫేక్ అకౌంట్కి పంపించేసి ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలు వీళ్ళ అకౌంట్కి చేసుకున్నది కాకుండా మరలా డెబ్బై ఐదు లక్షల రూపాయలు వీళ్ళ దగ్గర నుంచి ఫేక్ అకౌంట్, ఫేక్ కేసు పెడతాం, నార్కోటిక్ కేసు పెడతాం అని చెప్పేసి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి చేశారు. ఇన్ని కేసులు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఆయన ఒక ఐఏఎస్ అధికారి, అటువంటి ఆయన ఇన్ని ఇష్యూస్లో ఇరుక్కుపోయారు అని అంటే దేని వలన? ఒక ఐపీఎస్ అధికారి, మరి ఒక ఉన్నత స్థాయిలో ఉన్న అధికారి, సాక్షాత్తు మరి సిఐడి చీఫ్గా పనిచేసినటువంటి వ్యక్తి ఈ విధంగా చేయొచ్చు అంటారా? ఒక ఐపీఎస్ ఐఏఎస్ అవ్వాలి అంటే ఎంత పట్టుదల ఉండాలి, ఎంత దీక్షతో చదవాలి. మరి వాటన్నిటిని అధిగమించి ఒక ఐపీఎస్ అయిన తర్వాత ఈ విధంగా ఇన్ని కేసుల్లో ఇరుక్కుపోవడం, ఇన్ని కుంభకోణాలు, ఇన్ని కుట్రలు. అక్కడ రఘురామకృష్ణరాజు గారిని హతమార్చడానికి చేసిన ప్రయత్నం అని రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారా? అలాగే ఇప్పుడు అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన దాంట్లో బాధితులకి ప్యాకేజ్ అని చెప్పేసి ప్రభుత్వం విడుదల చేసిన దాన్ని దాని నుంచి మరి నకిలీ ఖాతాదారులు లేకపోతే ఫేక్ బాధితులను క్రియేట్ చేసి వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి అక్కడ నుంచి మరలా తిరిగి వీళ్ళు వసూలు చేసి, అట్లాగే ఈ గుజరాత్లోని మరో కంపెనీకి వాళ్ళకి ఇలా చేసి మరలా అక్కడ వాళ్ళని బెదిరించి, ఇక్కడ బెదిరింపులు ఉన్నాయి, హత్యాయత్నాలు ఉన్నాయి, నేరపూరితమైనవి ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. సో దీనిని బట్టి ఏం చేయాలి మరి? ఇప్పుడు ఏదైతే pv sunil kumar గారు గతంలో కూడా ఒక మాట అన్నట్లుగా ఉంది, ఏంటి అంటే నాకేం అవసరం, నన్ను ఎవరు పిలుస్తారు అనే టైప్లో మాట్లాడారు అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు వచ్చినాయి. సో అంటే ఇక్కడ ఎక్కడ లోపం ఉంది? ఇప్పుడు నిజంగానే ఇవన్నీ జరిగినాయా లేదా అది విచారణలో తేల్చాలి. ఖచ్చితంగా ఇవేమీ జరగలేదు అని అని చెప్పేసి క్లియర్గా ఇన్వెస్టిగేషన్లో తేలిందనుకోండి, అది కూడా కూడా ప్రభుత్వం కావాలని కక్షపూరిత ధోరణితో అటు రాజకీయ నాయకులనే కాదు అధికారులను సైతం వదలకుండా ఈ విధంగా చేస్తుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పుకోవడానికి ఉంటుంది. అలా కాదు ఇవన్నీ వాస్తవాలైన కనుక రుజువైనాయి అనుకోండి, అప్పుడు గత ప్రభుత్వ హయాంలో మరి బ్యూరోక్రసీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ విధంగా ఇంత దారుణంగా మోసాలు, దౌర్జన్యాలు, దాడులకి పాల్పడ్డారా అని అని చెప్పేసి క్లియర్గా తేటతెల్లమైపోతుంది.
ఇక్కడ ఏదైనా సరే విచారణలో వాస్తవాలు బయట పెట్టవలసిన అవసరం ఉన్నది. సదరు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ పైన ఆ బాధ్యత ఉంది. మరి ఏం జరగబోతుంది ఏంటి? ఓ ప్రక్కన ఆల్రెడీ tulasi babu జైల్లోనే ఉన్నారు. సో ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఆయనతో పాటు మరో అధికారి, పోలీస్ అధికారి విజయపాల్ గారు కూడా ఉన్నారు కదా, ఆయన రిటైర్ అయిపోయారు అనుకోండి. అఫ్ కోర్స్ సార్ వీళ్ళందరూ కూడా అప్పుడు ఆ రోజు రఘురామకృష్ణరాజు గారి ఎపిసోడ్లో ఉన్నవారే, వీళ్ళందరూ కూడా నా పైన కక్షపూరిత ధోరణితో వ్యవహరించిన వారే అని చెప్పేసి సాక్షాత్తు రఘురామకృష్ణరాజు గారే చెప్పడం జరిగింది. మరి ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం అంటే మామూలుగా అయితే రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అవ్వకుండా ఉంటే వేరే తరహాగా ఉండేది. సో ఇప్పుడు ఆయన డిప్యూటీ స్పీకర్ అవ్వడం వల్ల ఎక్కడా కూడా బయటకు ఎక్స్పోజ్ అవ్వలేని పరిస్థితి. కాకపోతే సాక్షాత్తు బాధితులు ఎవరు? ఆయనే. ఓ ప్రక్కన బైపాస్ సర్జరీ చేయించుకొని ఆ విధంగా ఆయన్ని అక్కడికి చేసిన నాలుగు నెలలకే తరలించేసి అర్ధరాత్రి పూట మరి ఆయన గుండెల పైన పిడిగుద్దులు గుద్దారు అని అని చెప్పేసి ఆయన చెప్తున్నారు కదా. అంటే ఆయన హతమార్చడానికనే కదా. ఒక బైపాస్ సర్జరీ చేయించుకున్న పేషెంటు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఆహార నియమాల్లో కావచ్చు, అటు ఎక్సర్సైజ్లో కావచ్చు అని చెప్పేసి ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు ఆ వ్యక్తిని. మరి అటువంటిది ఆయన పట్టుమని నాలుగు నెలలు గడిచిందో లేదో బైపాస్ సర్జరీ చేయించుకుని ఆయన అడవుడికి అక్కడికి తీసుకెళ్ళటం, ఆ విధంగా ఆయన హతమార్చాలనే ప్రయత్నం కాదంటారా? ఎందుకంటే ఏముంటుంది చెప్పండి. సో ఒక ప్రక్కన రాజద్రోహం కేసు కింద ఆయన ఆయన పైన నమోదు చేశారు రఘురామకృష్ణరాజు గారి పైన. మరి చెప్పండి ఇప్పుడు దీన్ని బట్టి అసలు ఏం జరిగింది ఏంటి అనేది. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే మరి ఇప్పుడు PV సునీల్ కుమార్ గారికి ఉచ్చు బిగుస్తుందా, ఏం జరగబోతుంది, ఆ విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతున్నాయి అనేది తెలియాలి అంటే ఆ విచారణ వరకు కూడా మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీస్ విచారణలో pv sunil kumar మరి ఆయనకి ఉచ్చు బిగుస్తుందా అని ఇప్పుడు నేనైతే వివరించానో ఆ యొక్క కేసులకు సంబంధించిన వ్యవహారాలు, ఆ అభియోగాలు, ఆ ఇష్యూస్ అవన్నీ వాటిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.